ఓకే అమ్మా గోడ్ మీరెంత డాక్టర్స్ అమ్మా ఎక్కడ మే కాలేజ్ అమ్మా ప్రగరా మెడికల్ కాలేజ్ ఓకే అమ్మా నండి మీరు మీరు ఆపక్కేళ్ళు అండి ఆ పక్క నువ్వు నువ్వు ఆపక్కేళ్ళు మధ్యలోకి రా మధ్యలోకి దగ్గర అట్లా కొంచెం జరుగుతామట్లా అట్లా నువ్వు మధ్యలోకి আটক ফনে really. ఎందుకంటే ట్వంటీ థర్డ్ సాటర్డే లో మేము మొత్తం క్లీన్ చేయించుకోవడం నెక్స్ట్ హ్యాండ్ హైజీన్ గురించి ప్రజలకు వివరణ ఇవ్వడం నెక్స్ట్ మొక్కల గురించి వాటిని తీయడం ఈ మాన్సూన్లో సీజనల్ డిసీజ్ గురించి సార్ గా మస్కిటోస్ ఈ పాపులేషన్ కంట్రోల్ చేయడం కోసం వాటి గురించి అవగాహన ఇస్తున్నాం సార్ ప్రజలకు ఇప్పుడు యాస్ అ డాక్టర్ దీనివల్ల ఎంతవరకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది సార్ ఎందుకంటే మస్కిటోస్ వల్ల ఈ సీజన్లో డెంగ్యూ కేసు అనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయి సార్ ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల ఏంటంటే మస్కిటోస్ కౌంటర్ అది తగ్గుద్ది సార్ దానివల్ల వచ్చే డెంగ్యూ కానీ మలేరియా కానీ అలాంటి కేసెస్ చాలా వరకు కంట్రోల్ అవుతున్నాయి ఇప్పుడు ఏమైనా ఇంప్రూవ్ అయిందమ్మా ఇది మనం చేసిన తర్వాత చాలా వరకు ఇంప్రూవ్ సెవెన్ ఎయిట్ మంత్స్లో ఇప్పుడు మీకు డాక్టర్స్గా సర్కులర్ ఎకానమీ స్టార్ట్ చేస్తున్నాం వాట్ ఈజ్ యువర్ అండర్స్టాండింగ్ అమ్మ సర్కులర్ ఎకానమీ సర్కులర్ ఎకానమీ ఒక పాలసీ కూడా తీసుకొచ్చాం సర్కులర్ ఎకా ఏది కూడా వేస్ట్ కాదు

ఏది కూడా వేస్ట్ కాదు వేస్ట్ నుంచి కాంపోస్ట్ కానీ లేకపోతే ఎనర్జీ కానీ ఆ రియూజ్ కానీ మళ్ళీ బ్యాక్ టు ఎంతమంది అమ్మా మీ కాలేజీలో స్టూడెంట్స్ ఇప్పుడు మీ ఒక బ్యాచ్ ఏ ఇయర్ అమ్మ మీరు స్టాండర్డ్స్ బాగానే ఉన్నాయమ్మా మీ కాలేజీలో లేకుండా తగ్గాయా పాత కాలేజ్ ఇప్పటి నుంచో రంగరాయ మెడికల్ కాలేజ్ ఒక బ్రాండ్ మీది నేటివ్ ప్లేస్ ఎక్కడమ్మా నీదమ్మా రాజమండ ముందుకి ఇప్పటికీ పాత గవర్నమెంట్ చూశారు ఇప్పుడు ఈ గవర్నమెంట్ చూస్తున్నారు మీరు ఏమైనా ఒక మార్పు చూస్తున్నారా సిస్టమ్ చాలా మార్పులు వచ్చాయి సార్ బేసిక్ బేసిక్ రెస్పెక్ట్ పెరిగింది సార్ కొంచెం రెస్పెక్ట్ అయితే పెరిగింది సార్ నెక్స్ట్ ఏంటంటే మనకి అంటే ఈ ప్రోగ్రాం వల్ల ఏమవుతుందంటే పొల్యూషన్ లేకుండా ఎన్విరాన్మెంట్ వాళ్ళు వెక్టర్ బోన్ డిసీజెస్ చాలా వరకు కంట్రోల్ అయినాయి సార్ డెంగ్యూ మలేరియాస్ అన్ని కూడా మీకు విజిబుల్ కనపడుస్తున్నది మరి హాస్పిటల్ కి వెచ్చే పేషెంట్స్ కన్నా కమ్యూనికల్ డిసీజెస్ ని వాటర్ బార్న్ గానీ మస్కిల్ బార్న్ గానీ అన్ని చాలా కంట్రోల్ అవుతుంది ఎందుకంటే మేము అనేది నేను ఇప్పుడు అది కంపల్సరీ ప్రోగ్రామ్ వల్ల మా పాటు రెగ్యులర్ ఫిజికల్ సమాజానికి కూడా వచ్చి దాని మీద అవేర్నెస్ తెచ్చుకొని చేస్తున్నారు సో దానివల్ల మన విలేజెస్లో కూడా చాలా వరకు మనకి దాని మీద అవగాహన అమ్మ ఇంకా చాలా చేయాలి ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేశాం ఇది హెల్ అయింది సరా నమస్కారమ్మా నస్కార బాబు అస్తే అమ్మా హాయ్ డాక్టర్స్

लेटर कल्टर सर कल्टर